కొందరు హీరోలు చేసే సినిమాలు తక్కువే అయినా సోషల్ మీడియాలో మాత్రం హడావిడి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సినిమాలు చేసినా చేయకపోయినా కొత్త కాంబినేషన్లు సెటిల్ అవుతున్నాయంటే వార్తలనే వస్తూనే ఉంటాయి. అది రాను రాను కామెడీగా మారిపోతుంది. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఇదే జరుగుతోంది. ఓ పక్క రాజకీయాల్లో తలమునకలై ఉన్న పవన్ కళ్యాణ్ గారిని కొత్త కాంబినేషన్లు చుట్టుముడుతున్నాయి. ఇప్పటికే పూర్తి చేయాల్సిన సినిమాలు ఉన్నాయి. అవి పూర్తి కాకుండానే మరో ప్రాజెక్ట్ సెట్స్ అయిందంటూ ప్రచారం జరుగుతోంది. అందులో నిజమెంత ఉందో తెలియదు కానీ ప్రాజెక్ట్ మాత్రం క్రేజీగానే కనిపిస్తోంది. అది నిజంగా సెట్ అయితే టాలీవుడ్లో పవన్ కళ్యాణ్ గారు కొత్త రికార్డులు క్రియేట్ చేయడం ఖాయంగా అంటున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు పూర్తి చేయాల్సిన సినిమాలు రెడీగా ఉన్నాయి. ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు సినిమాలు కంప్లీట్ అయితే తప్ప మరో సినిమా చేసే ఓకే చేసే అవకాశం లేదు. ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్న పవన్ షూటింగ్స్కి గ్యాప్ తీసుకుంటున్నారు. ఎలక్షన్స్ పూర్తయిన వెంటనే ఈ సినిమాలు పూర్తి చేయాలని పవన్ భావిస్తున్నారట. ఆ సినిమాలు పూర్తయిన తర్వాతే మరో ప్రాజెక్టు గురించి ఆలోచించే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారితో ఒక మూవీని ఉండాలని దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. అదే లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ గారి గారితో మూవీ గురించి రాజమౌళి గారు కొన్ని కీలక విషయాలను వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ పర్సన్. ఆయన ప్రస్తుతం రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఆయన సినిమాలకి ఫుల్ క్రేజ్ ఉంటుంది ఎప్పటికీ. నేను ఎలక్షన్స్ అయ్యాక ఒక మూవీ పవన్ కళ్యాణ్ గారితో తీస్తా, మూడు వందల కోట్ల బడ్జెట్ సినిమా అది అంటారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.